Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Badvel నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు కె రితీష్ రెడ్డి గారి 41వ జన్మదిన సందర్భంగా అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు Badvel పట్టణ మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ ఎదురుగా ఇవాల్టి రోజున కేక్ కట్ చేసి భారీ సంబరాలు జరుపుకుంటున్నారు. అంటే అన్నా క్యాంటీన్ దగ్గరనే వాళ్ళు ఎందుకు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు, వారి మాటల్లోనే ఉందా. ముందుగా మున్సిపాలిటీ అధ్యక్షులైనటువంటి వెంగళరెడ్డి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ నాయకుడి జన్మదినం సందర్భంగా మీరు ఇవాళ ఉన్న అన్నా క్యాంటీన్ దగ్గర ప్రోగ్రామ్ నిర్వహించడంపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఈరోజు Badvel నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పేదలకు సంబంధించిన అన్నా క్యాంటీన్ సంబంధించిన కాబట్టి ఆయన ఎప్పుడు పేదల కోసం కష్టపడే వ్యక్తి కాబట్టి ఈరోజు ఉదయమే పేదల కోసం ఈరోజు ఇక్కడ టిఫిను, మధ్యాహ్నము, రాత్రికి ఇక్కడ ఫ్రీగా మన ఓబుల్ రెడ్డి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా రితీష్ రెడ్డి అన్న మరి ఎప్పుడు Badvel అభివృద్ధి కోసమే పాటుపడుతున్నాడు కాబట్టి ఈ రోజు Badvelలో 10 గంటలకు వీరాడి కాలేజీ దగ్గర నుంచి సెంటర్ వరకు బైక్ ర్యాలీ పెట్టున్నాము. అదేవిధంగా బైక్ ర్యాలీ నుంచి సెంటర్లో కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మన వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు, అన్నదాన కార్యక్రమం ఉంది. అదే Badvel తాలూకాలో 8 Badvel మున్సిపాలిటీ సహా 7 మండలాల కనుక అందరు కనుక ఈరోజు ఘనంగా ఆయన పుట్టినరోజులు జరుపుకుంటున్నారు. ఈరోజు పూర్వంలో కనుక 5,000 మందికి భోజనాలు అక్కడక్కడ చేస్తున్నారు. మరి ఆయన ఎప్పుడు Badvel అభివృద్ధి కోసమే పాటుపడుతున్నారు కాబట్టి ఆయన కోసం ఈ రోజు Badvel ప్రజలు అందరూ ఆ పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్నారని కోరుకుంటున్నాం.
మనతో ఇదే అంశంపై చర్చించేందుకు క్యాంటీన్ లో ఇవాళ ఉదయం 7 గంటలకే ఆయన పుట్టినరోజు సెలబ్రేషన్స్ మీరు చేస్తున్నారు కదా, ఏంటి ఎలా?
అంటే మా కార్యకర్తలు ఎంత నిబద్ధతతో ఆయన పుట్టినరోజు జరుపుకోవాలని ఉన్నారనడానికి ఇదే ఒక నిదర్శనం. ఉదయాన్నే 6:30కి ఇక్కడికి రావడం జరిగింది. కానీ కొంతమంది లేట్ అవ్వడం వల్ల 7 గంటలకి ఈ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని పేదల కోసమే అన్నా క్యాంటీన్ కాబట్టి పేదల కోసం పాటుపడే మా రితీష్ రెడ్డి గారికి కొరకు వాళ్ళకి కావాల్సిన భోజనాన్ని ఈరోజు 3 పూట్ల ఉదయం టిఫిన్తో పాటు మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనాల్ని మన దొంతిరెడ్డి ఓబుల్ రెడ్డి, మా కజిన్ శ్రీనివాస్ యాదవ్ వీరిరువురు కలిసి ఇవాళ ఈ మొత్తం ఎంత అయితే జరుగుతుందో ఆ మొత్తం ధనాన్ని పే చేసి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని గట్టిగా రితీష్ రెడ్డి అన్న పుట్టినరోజు సందర్భంగా చేయడం జరిగింది. మొట్టమొదటిగా రితీష్ రెడ్డి అన్నకి ఈ రోజు పుట్టినరోజు 41వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన ఎక్కడున్నా ఏం చేస్తున్నా మా ఎప్పుడు Badvel యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతుంటాడు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఇంకెంతో ఘనంగా జరుపుకొని ఆయన నిండు నూరేళ్లు జీవిస్తూ Badvel కోసం కష్టపడాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే సార్. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వారి యొక్క కేక్ కట్ చేసి వారి యొక్క సంబరాలు జరుపుకోవడం మీద మనం చూసాము. అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఇప్పుడు దాకా మనతో నిమ్మకాయల గోపాలరెడ్డి గారు మాట్లాడినట్టు మనం ఎటువంటి సాయం చేసినా ఎంత పెట్టినా కూడా జనాలు మర్చిపోతారు. కానీ ఇవాళ ఆయన పుట్టినరోజు సందర్భంగా 10 మంది పేదల కడుపు నింపడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం, మా యొక్క అధినాయకుడు కూడా ముఖ్య ఉద్దేశం అని వారితో మనతో మాట్లాడడమే జరిగింది. ఎవరైతే ఇవాళ ఇక్కడ ఈ యొక్క పేదలకు ఈ యొక్క ఉదయం పూట అల్పాహారము, అలాగే మధ్యాహ్నం అన్నదానము, సాయంత్రం అన్నదానానికి కూడా ఎవరైతే ఈ యొక్క స్పాన్సర్ చేశారో వారు మనతో ఉన్నారు. ఓబుల్ రెడ్డి గారు అన్నది తెలుసుకుందాం. అన్న, ఎలా అనిపిస్తుంది మీకు? ఎటువంటి సంతోషం ఈ విధమైనటువంటి పనులు చేయడం, ఇలా ఎలా ఈ ఆలోచన మీకు వచ్చింది?
అన్న పుట్టినరోజు సందర్భంగా పేదల అభిమాని కాబట్టి అన్న పేదల కోసం ఉచిత భోజనానికి టిఫిన్కు ఏర్పాటు చేయడం. Many many happy returns of the day Rithish Reddy అన్న గారికి.
అదే అండి, ఇవాళ ఉన్న మనతో నాయకులు మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఒక యువ నాయకుడు Badvel నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు
కనపడవా? అటు పైనుంచి తీసిన డ్రోన్ కెమెరా ఉందా?
పెట్టేదాన్ని కిందను.
ఒకసారి క్లాస్ కొట్టండి. ఏ రాజా ఆరిపోయింది.
పార్టీ Badvel నియోజకవర్గ యువ నాయకులు రితీష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇవాళ అన్నా క్యాంటీన్ లో ఉదయం 7 గంటలకే పేద ప్రజలకు వారికి అల్పాహార కార్యక్రమాన్ని అందిస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. ఈ కార్యక్రమంలో Badvel మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంగళరెడ్డి గారు, అలాగే Badvel TDP rural అధ్యక్షుడైనటువంటి రవికుమార్ రెడ్డి గారు, అలాగే ముస్లిం మైనార్టీ నాయకులైనటువంటి బిగ్ బాస్ గారు, ప్రముఖ కాంట్రాక్టర్ నిమ్మకాయల గోపాల్ రెడ్డి గారు, మనం ఇక్కడ చూడొచ్చు. అంటే ఇవాళ రోజున ఉదయాన్నే ఒక గొప్ప కార్యక్రమాన్ని మా యువ నాయకుడి పుట్టినరోజు సందర్భంగా పేదల కడుపు నింపాలి, మేము ఒక్కరోజైనా కూడా వారికి ఇంకా అత్యంత క్వాలిటీతో మంచి నాణ్యమైనటువంటి ఆహారాన్ని మేము అందించాలి, మాకు ఇంతకంటే ఆనందం ఇంతకంటే సంతోషం ఏదీ లేదని వారు చెప్పడం మనం ఇక్కడ చూడొచ్చు. అంటే ఏ వ్యక్తి అయినా సరే మనం ఏ వ్యక్తికి ఏ దానం చేసినా కూడా ఎమ్మటే మర్చిపోతాడు, కానీ మనం కడుపు నిండా అన్నం పెట్టగలిగితే అదే 10,000 మన పూర్వీకులు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఇటువంటిది మహనీయుడు మన యువ నాయకులైనటువంటి రితీష్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ రోజున Badvel పట్టణంలో ఉదయం నుంచి పలు రకాలైనటువంటి కార్యక్రమాలు జరిపిస్తున్నారు. ఇందులో భాగంగా ఉదయాన్నే 7 గంటలకి ఇక్కడ అల్పాహారం అందించడం అయితే మనం ఇక్కడ ప్రత్యక్ష ప్రసారం చూడొచ్చు. అలాగే మరి ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ రోజున ఉదయం 9 గంటల నుంచి వీరారెడ్డి ఘాట్ వద్ద నుంచి అక్కడి నుంచి ఒక భారీ బైక్ ర్యాలీతో 4 రోడ్ల కూడలి వరకు రావడం, ఇక్కడ 41 కేజీల భారీ కేక్ కట్ చేసి అలాగే మధ్యాహ్నం అన్నదానం కూడా జరిపిస్తున్నారు. కేక్ తీసుకో.
ఇది కొంచెం ఎక్కువ తక్కువ పడుతుంది.
ఇబ్బంది లేదు.
ఇది.